స్టోన్ చూడండి, గ్రీన్ కలర్లో ఉంది. దీని మీద లైట్ వేస్తే గ్రీన్గా ఉంటుంది. డిఫరెంట్ అయిన స్టోన్ ఇది. ఇంతకుముందు నేను వీడియోలో కూడా పెట్టినాను ఇది. ఈరోజు చూడండి ఎట్లా ఉందో చూడండి. ఇంకో రాయి ఉంది. ఇట్లా ఉంది. స్టోన్ చూడండి. నేను తీసిన వీడియో చూస్తున్నారు కానీ చాలామంది కానీ లైక్స్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంట్రెస్టింగ్గా కొంచెం ఎండలు తగ్గాయంటే మంచి వీడియోస్ తీస్తాను. లైక్ చేసుకోండి, లైక్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైకులు కొడితే నాకు కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది, వీడియోస్ తీయడం మీద ఇంట్రెస్టింగ్ ఉంటుంది. లేదంటే నార్మల్గా హంటింగ్ చేసుకుని వచ్చేస్తాను నేను. కానీ నేను చూసింది మీరు కూడా చూడాలి అని నేను ఇలాంటి రాళ్ళని తీసి కొంచెం బెటర్గా ఉండే రాళ్ళని చూపిస్తూ ఉంటాను. ఇట్లా ఇట్లా కనిపిస్తూ ఉంటాయి, ఇలా కనిపిస్తాయి, మనం ఎదుర్కొంటే ఈ రాయి ఎట్లా ఉంటుంది అనేది చూపిస్తూ ఉంటాను. దానివల్ల మీకు అవగాహన వస్తుంది, నాకు అవగాహన ఉంటుంది. ఈ రాయి చూడండి, ఈ స్టోన్ చూడండి.
స్టోన్ అయితే వ్యాపారికి చూపించాను నేను, వజ్రాల వ్యాపారికి. ఫస్ట్ వజ్రం అన్నాడు, మళ్ళీ స్టోన్ తీసుకెళ్ళి చూపించిన తర్వాత కాదనేసాడు.